చూడండి ఫ్రెండ్స్, గమనించండి. నేను ఈరోజు ఈ వీడియో చేయడానికి కారణం ఒకటి ఉంది. ముఖ్యమైన కారణం ఏంటంటే, ఈ పూసల వర్క్ అనేది ఎన్ని గంటలు పడుతుంది, దీనికి ఎంత తీసుకోవాలి, పూర్తి వివరాలు మీకు తెలియపరుస్తాను. జాగ్రత్తగా చూడండి. ఈ జర్కన్ స్టోన్స్ అనేవి కూడా ఎలా అంటించాలనేది కూడా చివరిలో చెప్తాను. ముందుగా చూడండి, ఈ వర్క్ వచ్చేటప్పటికి 13 గంటల్లో నేను కంప్లీట్ చేశాను ఈ వర్క్ మొత్తం. చాలామంది ఫోటోలు ఇలాంటివి పంపిస్తున్నారనమాట, ఈ వర్క్ ఎంత పడుతుంది ఏంటి అనేది. ఈ వర్క్ వచ్చేటప్పటికి 2500 తీసుకోవచ్చు ఈ వర్క్కి ఛార్జ్ అనేది. కానీ 13 గంటల్లో వర్క్ అనేది అయిపోతుంది. మెటీరియల్ అనేది ఎక్కువ అవుతే ఒక 200 అవుతుందేమో ఎక్కువ అవుతే, అంతే, కానీ దానికన్నా ఎక్కువ అవదు. ఈ వర్క్ అనేది 13 గంటల్లో కంప్లీట్ చేయడమే కాకుండా ఈ బుటీస్ కూడా నిండుగా వేయడం జరిగింది. ఎక్కడ ఈ చూసారా, ఈ బుటీస్ అనేవి ఎలా ఉన్నాయో, ఈ అక్కడక్కడ నిండుగా చక్కగా ఎక్కడ మీకు ఇది అవ్వకుండా నిండుగా వేస్తే మీకు ఆ బ్లౌజ్ అనేది హైలైట్ అయిపోతుంది. వర్క్ అనేది, పూసల వర్క్ అనేది పింక్ కలర్ స్టోన్ అనేది వాడడం జరిగింది. శారీలో ఉన్న కలర్ అదే అన్నమాట. అందుకని ఆ పింక్ కలర్ స్టోన్స్తోనే గోల్డ్ పూసలు అన్నమాట. ఇవన్నీ చూశారు కదా, ఈ మొత్తం అనేది గోల్డే వచ్చింది. తర్వాత సిల్వర్ అనేది జర్కన్ స్టోన్స్ అనేవి అవి అతికించినవి కనిపిస్తాయి అన్నమాట. అంతే, ఇంకేం లేదు. దాంతోపాటు ఒక విషయం అనేది గమనించండి ఫ్రెండ్స్, వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి. దాంతోపాటు మీరు ఏమైనా ఎటువంటి డౌట్స్ ఉన్నా కామెంట్స్ ద్వారా మీకు తెలియపరచండి, ఖచ్చితంగా మేము సమాధానం చెప్తాము. ఇక్కడ చూడండి, కరెక్ట్గా నేను ఈ మార్కింగ్ అనేది చేసుకుని ఆ మార్కింగ్ లోపలే నిండుగా బుటీస్ అనేవి వేసాను అనమాట. ఇలా నెక్ అంతా కుట్టేసిన తర్వాత మార్కింగ్ చేసుకోండి, నిండుగా బుటీస్ అనేవి వేసుకోండి. చాలా చక్కగా ఇవి చాలా అట్రాక్టివ్గా ఉంటాయన్నమాట. దీంట్లో ఏంటంటే హెవీగా పూసలు రావడం వల్ల ఇది అట్రాక్టివ్ డిజైన్ అనమాట. ఇది ఫ్రంట్ అనమాట. ఫ్రంట్ అంటే రైట్ సైడ్ వస్తుంది. ఈ రైట్ సైడ్ కొంచెమే ముక్క వస్తుంది అనమాట. ఇది ఫ్రంట్ కూడా చూసారా. ఈ జర్కన్ స్టోన్స్ అనేవి ఏంటంటే మీకు ఇలా అనేవి అంటించుకుంటే ఖచ్చితంగా ఇవి జుట్టు పట్టడం అనేది జరగదు ఆరిపోయిన తర్వాత. వేరే స్టోన్ లైన్స్ వస్తున్నాయి, లైన్స్ అనేవి వస్తున్నాయి. ఆ లైన్స్ పెట్టి కుట్టేస్తే అవి జుట్టు పట్టేస్తాయి. ఈ జర్కన్ స్టోన్ యొక్క స్పెషాలిటీ ఏంటంటే షైనింగ్ కూడా ఉంటుంది. ఇలా అంటించడం వల్ల జుట్టు కూడా పట్టదు. దీంట్లో ఉన్న ప్లస్ అనేది అదే అన్నమాట. ఈ విషయం కూడా మీకు తెలియపరచాలని చెప్పి చెప్పడానికి కారణం my dear friends. చూడండి, ఇలా గమ్స్తో చక్కగా అంటించాలన్నమాట. ఒకటి ఒకటి 1 by 1 అనేది పక్క పక్కన అంటిస్తే గమ్ ఎక్కువ పెట్టి అవి ఆరిన తర్వాత అది చక్కగా స్టోన్ లైన్ లాగా కనిపిస్తుంది. అవి జుట్టు పట్టడం అనేది జరగని పని అన్నమాట. ఖచ్చితంగా ఇలా అనేది 2 లైన్స్ అనేవి అంటించడం జరిగింది. చూసారా, హ్యాండ్స్కి కూడా నిండుగా బుటీస్ అనేవి వేయడం జరిగింది. మగ్గం వర్క్ అనేది పూర్తిగా నేర్చుకుందాం అనుకునే వాళ్ళు ఈ వీడియో చూడండి.
హాయ్ ఎవ్రీవన్, ఎవరైతే మగ్గం వర్క్ అనేది పూర్తి స్థాయిలో నేర్చుకుందాం అనుకుంటున్నారో, ఎవరైతే మగ్గం వర్క్ అనేది బేసిక్ నుంచి అడ్వాన్స్ లెవెల్ వరకు మగ్గం వర్క్లో ఉన్నటువంటి ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా ఎవరైతే నేర్చుకుందాం అనుకుంటున్నారో అట్లాంటి వారి కోసం మనం ఒక అద్భుతమైన మగ్గం వర్క్ కోర్స్ అనేది క్రియేట్ చేయడం జరిగింది. ఈ కోర్సు యొక్క ప్రత్యేకత ఏంటంటే మగ్గం వర్క్ అనేది మీకు సూది పట్టుకోవడం కూడా చేత రాకపోయినా, మీకు మగ్గం వర్క్ అనేది ఆల్రెడీ ఏమన్నా వచ్చినా, అసలు మీకు సూది పట్టుకోవడం కూడా రాకపోయినా అక్కడ నుంచి సూది పట్టుకోవడం దగ్గర నుంచి ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా ఎలా నేర్పించాలి, మీరు ఎలా నేర్చుకోవాలనేది చాలా చాలా వివరంగా ఇందులో పొందుపరచడం జరిగింది. ఇంతవరకు మీరు ఎక్కడా చూడనటువంటి విధంగా ఈ వర్క్ అనేది ఉండబోతుంది. సో ఇది తెలుగులోనే మొట్టమొదటిసారిగా గ్యారంటీ ఇచ్చి మరి 100% గ్యారంటీ ఇచ్చి మరి నేర్పిస్తున్నటువంటి వర్క్ అండి. సో అందువల్లనే ఇది కొద్ది రోజుల్లోనే తెలుగులోనే అతిపెద్ద ఆన్లైన్ కోర్స్ అయింది. స్టిల్ ఇప్పటికి 13,000 మంది నేర్చుకుంటున్నారు. ఈ వర్క్ అనేది మీరు దీంట్లో ఉన్నటువంటి ట్రిక్స్ ఎలాంటివి అంటే, మీరు అంతకుముందు వర్క్ అనేది ఎక్కడైనా నేర్చుకుని ఆల్రెడీ నేర్చుకుని ఉన్నా, అసలు ఆల్రెడీ నేర్చుకుని లేకపోయినా సరే ఇందులో ఉన్న ట్రిక్స్ అనేవి ఎలాంటివి అంటే ఆల్రెడీ నేర్చుకున్న వాళ్ళకి ఉపయోగపడతాయి, అసలు ఏమి రాని వాళ్ళకి ఉపయోగపడతాయి. మీరు ఎక్కడా మగ్గం వర్క్లో చూడనటువంటి అద్భుతమైనటువంటి ట్రిక్స్ అనేవి మీరు ఇందులో చూస్తారు. సో మీకు ప్రతి పాయింట్ గురించి ఇంత ఇన్ఫర్మేషన్ మనం ఎక్కడా చూడలేదే అనే విధంగా మీకు ఉంటుంది. దాంతోపాటు వర్క్ అనేది ఆ ట్రిక్స్ అనేవి మీకు పూర్తిగా బహిర్గతం చేయడం ద్వారా మనం ఆ వర్క్ అనేది మీకు ఇంత ఈజీగా నేర్చుకోవచ్చా, ఈ వర్క్ అనేది మనం ఇంత ఈజీగా కొట్టవచ్చా అనేటువంటి భావన మీకు కలుగుతుంది. మరి ఈ వర్క్ అనేది మనం ఎలా తీసుకోవాలి, ఈ వర్క్ అనేది అసలు ఎక్కడ ఉంటుంది, ఎలా ఉంటుంది, ఏంటి అనేది ఎక్కడ తీసుకోవాలనేది పూర్తి వివరాలు ఇప్పుడు మీకు నేను చెప్తాను. సో ఇదేంటంటే బయట మీరు వేల వేల రూపాయలు నష్టపోయి వేల వేల రూపాయలు బయట మీరు నష్టపోవాల్సినటువంటి అవసరం లేకుండా అతి తక్కువ ధరలో ఇంట్లోనే కూర్చుని మీరు ఎక్కడికి వెళ్లకుండా ఇంట్లోనే కూర్చుని పూర్తి స్థాయిలో ఒక మనిషి మీ పక్కన కూర్చుని నేర్పిస్తే ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా ఈ పూర్తి వర్క్ అనేది మీరు నేర్చుకోవచ్చు. అసలు ఈ వర్క్ అనేది ఏంటి, ఎలా తీసుకోవాలి, ఈ వర్క్ ఎలా ఉంటుంది అని ముందుగా మీరు ఒక ఉదాహరణ చూసి మాత్రం ఈ కోర్స్ తీసుకోవచ్చు. మీరు డైరెక్ట్గా తీసుకోవాల్సిన అవసరం కూడా లేదు. ముందుగా మీకు ఫ్రీ డెమో వీడియోస్ ఉంటాయి. ముందుగా మీరు ఫ్రీగా యాప్ ఎక్కించుకుని ఫ్రీగా డెమో వీడియోస్ అన్నీ చూసుకుని మీకు పూర్తి స్థాయిలో నచ్చితేనే మీరు తీసుకోండి. ఇందులో పూర్తిగా మీ ముందే గతంలో కొన్ని వేల మంది నేర్చుకున్నటువంటి కస్టమర్లు చేసినటువంటి వర్క్స్ ఉంటాయి అక్కడ, దాంతోపాటు వాళ్ళ అనుభవాలు ఉంటాయి. సో దాంతోపాటు డెమో వీడియోస్ ఉంటాయి. కాబట్టి మీరు పూర్తిగా యాప్ ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ముందు ఫ్రీగా మీరు డెమోస్ అన్నీ రిఫరెన్స్ అన్నీ చూసుకుని ఆ తర్వాత మీకు నచ్చిన తర్వాత మాత్రమే ఈ కోర్స్ అనేది తీసుకోండి. ఈ కోర్స్ అనేది ఎలా తీసుకోవాలి ఏంటనేది ఇప్పుడు మీకు పూర్తిగా వివరంగా ఇప్పుడు చెప్పే ప్రయత్నం చేస్తాను, చూడండి. చూడండి, ఈ యాప్ తీసుకోవడానికి మీరు మీ మొబైల్లో ప్లే స్టోర్ ఉంటుంది కదా, ఈ ప్లే స్టోర్లోకి వెళ్ళి ఇక్కడ మీరు మగ్గం వర్క్ ఇక్కడ చూడండి, మగ్గం వర్క్ అని టైప్ చేయండి. మగ్గం వర్క్ అని టైప్ చేస్తే ఇక్కడ చూడండి రాధాకృష్ణులు, ఇక్కడ రాధాకృష్ణ లోగో ఉంది కదా స్టార్టింగు, ఈ రాధాకృష్ణ లోగో యాప్ వస్తుంది. దీన్ని మీరు ఇలా ముందు ఇన్స్టాల్ చేసుకోవాలి. ఇన్స్టాల్ చేసిన తర్వాత మీరు ఓపెన్ చేయాలి. ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ మీకు రిజిస్టర్ లాగిన్ అని వస్తుంది. మీరు ముందుగా అయ్యేవాళ్ళైతే ముందుగా మీరు రిజిస్టర్ అవ్వాలి. ముందుగా మీరు రిజిస్టర్ అయ్యి చూడండి,
ఫ్రెండ్స్ చూడండి, మీరు యాప్ అనేది ఓపెన్ చేసిన తర్వాత మీకు ఇంటర్ఫేస్ అనేది ఈ విధంగా కనబడుతుంది. ఇక్కడ స్టార్టింగ్ కోర్స్ అని చూసారు బ్లూ కలర్లో, ఈ కోర్స్ అనే ఆప్షన్ క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే ఇక్కడ మీకు మగ్గం వర్క్లో రాధాకృష్ణుల బొమ్మతో ఇలా వస్తుంది. దీని మీద క్లిక్ చేయండి. దీని మీద క్లిక్ చేసిన తర్వాత పైన ఓవర్ వ్యూ కంటెంట్ అని చూసారు, ఇక్కడ ఓవర్ వ్యూ కంటెంట్, ఈ కంటెంట్ మీద క్లిక్ చేయండి. ఇక్కడ మీకు వీడియోస్ అన్నీ వస్తాయి. స్టార్టింగ్ డెమో వీడియోస్ అని ఉన్నాయి చూడండి, డెమో, ఈ డెమో నొక్కండి. ఇక్కడ మీకు డెమోస్ అన్నీ కనపడతాయి. స్టార్టింగ్గా ఈ వీడియో ఒక్క వీడియో చూడండి చాలు, మీకు మొత్తం మ్యాటర్ అర్థమవుతుంది. ఇదేంటంటే మీకు క్వాలిటీ అడుగుతుంది, ఏ క్వాలిటీలో కావాలనేది. బెస్ట్ క్వాలిటీలో చూడండి నెట్ ఉంటే, లేకపోతే ఏ క్వాలిటీ చూడండి.
మనకి క్వాలిటీ అడుగుతుంది, అంటే మీకు ఏ క్వాలిటీలో కావాలి అని. మీరు హై క్వాలిటీలోనే చూడండి, ఇలా హై క్వాలిటీలోనే చూడండి. హై క్వాలిటీలో చూస్తే సో ఇలా ఈ విధంగా ఉంటుంది మీకు క్వాలిటీ అనేది. ఓకేనా, ఈ విధంగా ఉంటుంది. సో ఈ ఒక్క వీడియో చూడండి చాలు. ఈ ఒక్క వీడియో చూస్తే మీకు టోటల్గా ప్రతిదీ అర్థమవుతుంది. ఓకేనా, thank you. మీకు ఏ డౌట్ ఉన్నా చివరన ఇచ్చినటువంటి నెంబర్కి కాల్ చేయండి. Thank you.